ఒకవేళ కనుకనే కైలాసం లోపల గంధర్వులు గచ్చలు గడియాల సున్నాడు సుత్తులు పట్టాల అపరంతి తమ్మాలు అందువేదకాలు వెలువంటి దీపతోలు వెలిగించవలన సార్లు కనుక కైలాసం అంతా కస్తూరు అలుకులు అలుగాల కప్పురంతో ముగ్గులు పెట్టాలి. టేకుటాకల తెరలు తమ్మల బాకడ ధరలు చుట్టాలే. పచ్చని పందిర్లు చేయని కొడుకు లేపియాలి నాయనో నాయనా. కచేరి కంచు స్తంభ కదిలితే గల ఉక్కు తమ్మ ఊపితే దామడ దూరానికి గద్ద గద్ద తక్కువ తమ్మ మాది పిచ్చి కనుక తమ్మ ముందర కంచికన రెండు వేలు పెట్టాలంటే అమ్మ కొనక శివరాది గంట కట్టాలి. నన్ను పెళ్లి చేసుకున్నాడు వీరాది వీడి చక్రవర్తి సార్ అమ్మ బహుడైతే కనుక కాశ మీద కాశ అంత కాశ కట్టాలి. తిండి మీద తిండి తినాపశండు లంక ఆటోటి లక్క కోలచేతోటి రడవేలు దెబ్బ కొట్టాలి. గగనమందు గద్దరి దగ్గరాల పోత పోత నారాయణ కూడా తలపాక తలకు చుట్టుకోగల గగనమందు వై గంట కొట్టాలి గనక గంట సప్పుడు అడవేలు సప్పుడు బంద్ కాకముందు కరవై రాజ్యాలు తిరగాల. ముప్పై మూడు పుణ్య నదుల తానవాడి అప్పుడు పెట్టి సంకల్ప శామంచ పుష్పంద చేతి కొర లింగాల పాద పూజ కట్టేవారు. నేను లగ్గ అడుగుతారా మా నాయనా, నేను లగ్గం అడుగుతారా కన్నా తండ్రి. లగ్గమాడితే కడవంటి పిల్లవాడు లగ్గమాడితే లేకపోతే ఎట్టే ఉంటారంటే ఎల్లమ్మో. అలలల జంగమయ్యే గనుక గుండెలకు బిల్లవనది గల్లవని డొక్కల కార్యం డొల్లాడుతుంది లోకాల శంకరునికైనా. ఇది ప్రపంచం లోపల కోరరాని కోరిక కోరిన ఊరేనుక నువ్వు కట్టరాని పద్ధతి కడితివమ్మా. సర్వంజితవంతుల ఉన్నత వైకుంఠ పూర్వజన్మ పుణ్యబలం అనుకుంటూ సంగమయ్య అందరాని చోట కందుకొని ముట్టరాని చోట అని కైలాస నగరం అంతా కస్తూరి అలుకులు అలికినాడు కప్పుర ముగ్గులు పెట్టినాడు. టేకు టాకర తలలు తమల బాబు దళం చుట్టించిన పచ్చని పంది నచ్చని గొడుగులు వేపించి గనక కచేరికాడ కంచు తమ్మ గలితగల ఉక్కు తమ్మ ఊపుతమ్మ ఆవిడ దూరం గద్ద గద తక్కువ తమ్మ బాధించిండు. తమ్మ మొదట కంచికైన రెండు వేలు పెట్టిన తమ్మ కొన శివనాథ గంట కట్టిన అరవై అరుగుల తలబాగా ఆ చోట పెట్టి డెబ్బై రెండు దేవాభివృద్ధులు ఆ చోట పెట్టి గనక అందరాని చోట ఆకందుకొని ముట్టరాని చోట ముళ్ళు అందుకొని గిరిగిరి పర్వాని ఏమంట రాస్తుండు శంకరుడు. మహారాజ శ్రీ పూర్వీతులైన దేవ దానవ మానవ యోధాన యోధుల రాయిన దేవనగా కైలాసం లోపల నా బిడ్డరు వెనుక ఎల్లమ్మ స్వయంవరం జరుగుతున్నది. నాలుగు జాతులు పద్దెనిమిది వర్ణాల కులమత భేదములు ఏ కుట ఏ కులమాలని పర్వల ఎల్లమ్మ కట్టి యంత్ర పద్ధతి లోపలికి గెలిచిన వాని కనుక అన్ని తీర్ల వస్తువులు నేనే పెట్టి సాలంకృత కన్యాదానం గిరగిర పర్వాన్ని రాసింది గట్ట విధిన్న గండు రామశిల్కలు వెలిసిండు శంకరుడు.